హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణం ayodhya kanda ప్రథమః సర్గః.
ఈ విధముగా భరతుడు తన మేనమామ ఇంటికి వెళుతున్నప్పుడు కామ ఆది శత్రువులని ఎప్పుడూ నష్టము చేసే తన తమ్ముడైన నిష్పాపము కలిగిన శత్రుఘ్నుని ప్రేమ వశముతో తనతో పాటు తీసుకుని బయలుదేరినాడు. అలా మేనమామ ఇంటికి చేరిన అన్నదమ్ముల ఇద్దరికీ ఆదర సత్కారము చేశారు. అక్కడ వాళ్ళు ఇరువురు సుఖపూర్వకముగా ఉన్నారు. భరతుని మేనమామ యుధాజిత్ అశ్వయూథ అధిపతి. వాళ్ళ ఇద్దరిని పుత్రులు సమానంగా స్నేహము ఇచ్చి చాలా ప్రేమతో చూసుకుంటున్నారు. ఆ వీరులు ఇద్దరు భరతుడు మరియు శత్రుఘ్నుడు అక్కడ వాళ్ళ మావయ్య ఇంటిలో అన్ని రకాలైన సుఖములని అనుభవిస్తున్నారు. అయినను వాళ్ళ తండ్రిగారైన వృద్ధుడైన దశరథ మహారాజుని రోజూ తలుచుకుంటున్నారు. అటులనే మహాతేజస్వి రాజా దశరథుడు వాళ్ళ ఇద్దరు పుత్రులు మహేంద్రుడు మరియు వరుణుని సమానము పరాక్రమ కలిగిన భరత శత్రుఘ్నుల్ని ఎప్పుడూ తన స్మరణలో ఉంచుకునేవారు. రాజా దశరథుని శరీరములో నుండి నాలుగు భుజముల వలె వచ్చిన ఆ నలుగురు పురుష శిరోమణి పుత్రులను మహారాజు అత్యంత ప్రీతితో చూసుకునేవారు. అలా అయినప్పటికీ మహాతేజస్వి శ్రీరాముని మీద విశేష ప్రీతి కలిగి ఉండేవారు. ఎందుకంటే శ్రీరామునికి గుణాలు అందరికన్నా ఎక్కువ.
ఎలాగ అయితే సమస్త ప్రాణులకు భగవాన్ బ్రహ్మ అంటే ప్రీతి, అలాగే రాజా దశరథునికి వేరే కారణము కూడా ఉన్నది. శ్రీరాముడు సాక్షాత్ సనాతనమైన విష్ణు స్వరూపము, పరమ ప్రచండము కలిగిన రావణుని వధము చెయ్యడము అభిలాష కలిగిన దేవతల ప్రార్థన అనుసరించి మనుష్యలోకములో అవతారము తీసుకున్న వారు. అదే విధముగా రాజా దశరథుని భార్య మహారాణి కౌసల్య కూడా శ్రీరామునితో శోభామానముగా ఉండేవారు. ఎటుల అయితే వజ్రధారి దేవరాజు ఇంద్రుడు దేవమాత అదితి సుశోభితులు అవుతారో. శ్రీరాముడు అత్యంత రూపవంతుడు మరియు పరాక్రమశాలి. ఆయన ఎవ్వరి దోషములను చూసేవారు కాదు. భూమండలములో ఆయనకి తుల్యముగా ఎవ్వరూ లేరు. ఈ విధముగా ఆ గుణాలతో తన తండ్రి అయిన దశరథునికి సమానముగా మరియు యోగ్యమైన పుత్రుడు శ్రీరాముడు. శ్రీరాముడు ఎల్లప్పుడూ శాంతమైన చిత్తముతో సాంత్వన పూర్వకము కలిగిన మధురమైన వచనములతో మాట్లాడేవారు. ఆయన ఎప్పుడూ ఎవరితోనూ కఠోరముగా మాట్లాడేవారు కాదు. ఎవరైనా ఆయనతో కఠోరముగా మాట్లాడితే వారికి బదులు ఇచ్చేవారు కాదు.